మెడలో వేసి పాడేము జయ జయానేలా. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా.
గలగల గజ్జల బండి పోతున్నది, జయ జయ అక్షర జయ గీతి అయినాది, మాయమైపోలేని మనిషేగ చిరునామా.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల, తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా.
సంక్షోభ సమరాల వేళ సరిగమలు శాంతినిచ్చేలా.
సంక్షోభ సమరాల వేళ సరిగమలు శాంతినిచ్చేలా.
సిరులున్న తెలంగాణ నేల సాహిత్య జగతి నేలేలా. నిప్పులా మోగొకటి నీ హృదయ జ్వాల,
నిప్పులా మోగొకటి నీ హృదయ జ్వాల.
బొమ్మనే అమ్మగా మలిచిన వేళ,
బొమ్మనే అమ్మగా మలిచిన వేళ.
జయ జయ గీతాల వీడ్కోలు నీకు జోహారులంటూ పాడేము కవి కొరకు.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల, తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా.
పశువులను కాసిన వేళ ప్రకృతే పరవశించేలా.
పశువులను కాసిన వేళ ప్రకృతే పరవశించేలా.
నాగలి దున్నేటి రైతులా, నేలమ్మ పచ్చని పైరులా, ఎర్ర సముద్రాలు పొంగేటి గంగలు, పాటలే పాటాలు నందులు చిందులు, జోహారులంటూ పాడేము నీకు అరుణోదయాన వీడ్కోలు నీకు.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల, తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా.
ఎప్పటికి ఇంక నీ ఊటలా పులినే తరిమేసే జింకలా.
ఎప్పటికి ఇంక నీ ఊటలా పులినే తరిమేసే జింకలా.
లంకలో పొడిసిన రవిలా, అడవిలో కాసిన ఎన్నెలా, తెలంగాణ చరితలో తేజస్సువైనావు, జనమాగాణాల్లో మొలకెత్తి వెలిగేవు. అందెశ్రీ నీ వెంట జనకవుల కలసేనా, తెలంగాణమంతా జాగృతమయ్యేలా పాడేము జయ జయ వేళ, మేము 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 పాడేము జయ జయ వేళ. నాకు తెలిసి చరిత్రలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు ఎవరి పాడెని కూడా మోయలేదు. కానీ అందెశ్రీ అన్న పాడె మోయడమే కాకుండా కుటుంబ సభ్యులలో ఒకరిగా ఉంటూ అక్కడ ఆ కార్యక్రమాలన్నీ నిర్వహించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. నిజంగా అందెశ్రీ అన్నకు జనం యొక్క హారతితో పాటు ఒక ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు మొత్తంగా ఉన్నటువంటి ఇక్కడ మంత్రివర్గం అంతా కూడా వాళ్ళ వెంట నడిచినందుకు వారికి మరొకసారి నేను ఉద్యమాభినందనలు మరొకసారి తెలియజేస్తున్నాను. నమస్తే.
దయచేసి పెద్దలు, ముఖ్యంగా అన్నగారికి బెంగళూరు పోవాల్సింది ముఖ్యమంత్రి గారు, దయచేసి మా అనిల్ అన్నకు, మా సూర్యమన్నకు, మా మల్లురావుకు మన్నించాలని కోరుకుంటూ ఇప్పుడు అన్న యాదగిరి అన్న ఒకటే మాట చెప్తారట. పెద్దలు కవి కళాకారుడు కాబట్టి గౌరవనీయులు.
చాలా సంతోషం ముఖ్యమంత్రి గారు వచ్చి కార్యక్రమం నిర్వహించడం. అన్ని కార్యక్రమాలు ఆయన నిర్వహిస్తున్నారు, గద్దర్ విషయంలోనూ అందెశ్రీ విషయంలోనూ. ఒక ఆయన ఇప్పుడు షూలో చెప్పులు పెట్టుకొని పరిగెత్తడానికి రెడీగా ఉన్నారు, బెంగళూరుకి వెళ్ళాలి వాళ్ళు. కాబట్టి బెంగళూరుకి వెళ్తే ఒక చిన్న పని చేయమని రిక్వెస్ట్ చేయడానికి చెప్తున్నా. బెంగళూరు దగ్గర హవేరీలో కర్ణాటక ఫోక్లోర్ యూనివర్సిటీ ఉంది. ఇక్కడ కూడా అందెశ్రీ గారి జ్ఞాపకంలో, గద్దరన్న జ్ఞాపకంలో ఒక ఫోక్లోర్, తెలంగాణ ఫోక్లోర్ యూనివర్సిటీ పెట్టాలి. ఎందుకంటే వేల పాటలు తెలంగాణలో అంత సాహిత్య సాంస్కృతిక సంపద దేశంలో ఎక్కడ లేదు. ఆంధ్రలో కూడా పోయింది, కాలువలు వచ్చి ఇంగ్లీష్ చదువులు వచ్చి కొట్టుకుపోయినాయి. మన దగ్గర కూడా పోయే ప్రమాదం ఉంది, అది కాపాడుకోవాలి. మా యశ్పాల్ దగ్గర చాలా వేల పాటలు ఉన్నాయి, సీడీల రూపంలో ఉన్నాయి, అవన్నీ క్యాసెట్ రూపంలో ఉన్నాయి, బయటకు తేవాలి. రాజలింగ గారి దగ్గర కూడా చాలా పాటలు ఉన్నాయి, ఇవన్నీ బయటికి తీసుకొచ్చి చేయాలి. అప్పుడే అది అసలు వారికి అసలైన నివాళి అవుతుంది. గుర్తుపెట్టు, హవేరీలో ఉన్నట్టుగా కర్ణాటక.